Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్వరలో రిలీజ్ చేయబోయేటటువంటి ఏపీ ఎండోమెంట్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ మన Balu IQ యాప్లో ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ కోర్స్ కనుక మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. మరి అసలు కోర్స్ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. సో మనందరికీ తెలుసును, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది మనకి త్వరలో ఓకే ఎండోమెంట్ ఎగ్జామినేషన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై రెండులో వచ్చింది లాస్ట్ నోటిఫికేషన్ ఇది మనకి. ఈసారి ఏంటంటే మనకి గ్రేడ్ వన్ ఒక ఏడు పోస్టులు, అలాగే గ్రేడ్ టూకి సంబంధించి దాదాపు నూట నాలుగు పోస్టులతో మనకి నోటిఫికేషన్స్ అనేవి వచ్చే అవకాశం ఉన్నాయండి. అలాగే ఈ సంవత్సరం గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా రావచ్చు అంటున్నారు మనకి. అయితే మరి మిగతా ఎగ్జామినేషన్స్తో కంపేర్ చేస్తే ఎండోమెంట్ ఎగ్జామినేషన్ కొంచెం సిలబస్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి పేపర్ వన్ వచ్చేసి general studies and mental ability ఉంటుంది. యాజ్ యూజువల్గా మనం రెగ్యులర్గా అన్ని ఎగ్జామ్స్కి చదివేటట్టే చదువుతాం దానికి కూడా. కాకపోతే Current affairs అనేది బాగా చదవాలి పేపర్ వన్లో మనం. మరి పేపర్ టూకి వచ్చినప్పటికి ఏంటి ఉంటుందండి అంటే మనకి ఇందులో Hindu philosophy and temple system ఉంటుందన్నమాట. మరి హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టంలో ఏంటంటే టాపిక్స్ ఉంటాయి సార్ అంటే రామాయణం, మహాభారతం, అలాగే భాగవతం, అలాగే ఆగమశాస్త్రం, నెక్స్ట్ అలాగే ఎండోమెంట్ చట్టాలకు సంబంధించి ఉంటాయి, అలాగే అష్టాదశ పురాణాలకు సంబంధించి ఉంటాయి, వేదాలు, ఉపవేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, సంహితలు, ఇలా చాలా టాపిక్స్ ఉంటాయన్నమాట. మరి అవన్నీ మనం కవర్ చేస్తామంటే బ్రహ్మాండంగా కవర్ చేస్తాం అవి. ఓకేనండి, మీకు పూర్తిగా సిలబస్ అంతటిని కూడా కవర్ చేస్తూ చాలా డీటెయిల్డ్గా ఓకే మనం ఆల్రెడీ రామాయణం టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. మనకి మనకి ఆగమ శాస్త్రం అనేది ఈరోజు యాడ్ అవుతుందన్నమాట. సో మంచిగా కోర్స్ అనేది రన్నింగ్లో ఉంది. అయితే ఎవరైనా సరే ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన కోర్స్ తీసుకోవచ్చు. చాలా డీటెయిల్డ్గా మీకు మొత్తం డిజిటల్ బోర్డు మీద ప్రతి పార్ట్ని కూడా ప్రతి విషయాన్ని కూడా చాలా కూలంకషంగా డిస్కస్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి ఆ టాపిక్ అయిపోయిన వెంటనే దానికి సంబంధించిన మెటీరియల్ అదే వీడియో కంటెంట్లో మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ రామాయణంలో మీరు బాలకాండ వింటే బాలకాండ కింద మీకు మెటీరియల్ ఉంటుంది. అలా మీకు ప్రతి టాపిక్ కింద కూడా మెటీరియల్ ఉంటుంది వీడియో కంటెంట్ కింద. ప్లస్ అలాగే bit bank plus test series. Test series అయితే ఇంకా మనం అప్లోడ్ చేయలేదు, రామాయణం మొత్తం ఫినిష్ అయిపోతుంది అనమాట. ఫినిష్ అయిపోతే యుద్ధకాండ ఒకటే ఉంది, అది ఫినిష్ అయిపోతే మొత్తం మీకు టెస్ట్ సిరీస్ అంతా అప్లోడ్ అయిపోతుంది రామాయణానికి సంబంధించి. సో మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఇది మీకు ప్రైస్ మీరు చూసినట్లయితే మరి ప్రిలిమినరీకి మీకు మెయిన్స్కి సరిపోయినట్టు ఉంటుందండి కంటెంట్ అనేది. మరి ప్రిలిమినరీలో తీసుకుంటే మనకి hundred and fifty marks prelims ఉంటుంది. మరి అలాగే మెయిన్స్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ మార్క్స్, అంటే మీకు మొత్తం ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ మార్క్స్కి. మరి మీకు వన్ ఇయర్కి ఒక వ్యాలిడిటీ, అలాగే సిక్స్ మంత్స్కి ఒక వ్యాలిడిటీతో కోర్సెస్ మీకు లాంచ్ అయితే చేయడం జరిగిందనమాట. మరి మీకు ఫుల్ కోర్స్ కావాలనుకోండి, అంటే పేపర్ వన్ పేపర్ టూ కలిపి మీకు ఫుల్ కోర్స్ కావాలి, మాకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ సరిపోతుంది అనుకుంటే వాళ్ళకి త్రిబుల్ నైన్తో ఉంటుందన్నమాట.
Paper one and paper two మీకు సిక్స్ మంత్స్కి త్రిబుల్ నైన్ ఉంది. అలాగే వన్ ఇయర్కి కావాలనుకుంటే ఫోర్టీన్ డబల్ నైన్ ఉందన్నమాట, వన్ ఫోర్ డబల్ నైన్ ఉందన్నమాట. ఓకేనా? సో వన్ ఇయర్కి కావాలి, paper one and paper two రెండు ఉంటాయి. పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించిన మెటీరియల్స్, టెస్ట్ సిరీస్లు, బిట్ బ్యాంక్లు అన్నీ, వీడియో కంటెంట్ అన్నీ ఉంటుంది అనుకుంటే అది fourteen ninety nine for one year validity. ఒకవేళ సిక్స్ మంత్స్కే సరిపోతుంది అనుకుంటే మీకు త్రిబుల్ నైన్ అండి. లేదు సార్ మాకు already general studies and mental ability మీద మంచి కమాండ్ ఉంది ఆల్రెడీ, కాబట్టి మాకు ఓన్లీ పేపర్ టూ మాత్రమే సరిపోతుంది అని అనుకుంటే వాళ్ళకి సిక్స్ మంత్స్కి అయితే ఓకే ఫోర్ నైంటీ నైన్తో కోర్స్ ఉంది. అలాగే వన్ ఇయర్ వ్యాలిడిటీకి అయితే మనకి సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్తో కోర్స్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. సో మీకు చాలా డీటెయిల్డ్గా మంచి కంటెంట్ని మీకు గ్యాదర్ చేసి కాంప్రహెన్సివ్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు మన కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. దీంతోపాటు group two long term course కూడా ఉంది. చాలా కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఎక్కువ మంది ఏపీ ఎండోమెంట్కి సంబంధించిన కోర్సు లాంచ్ చేయమని అడిగారు నాకు. లాంచ్ చేశాను, చాలామంది తీసుకున్నారు, మంచి రెస్పాన్స్ వస్తుంది. వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ అయితే బాగా నచ్చింది. సో నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఆ విషయంలోని. కాబట్టి ఇంకా ఎంతూసియాస్టిక్గా మంచి మంచి కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటు మనం మీరు అబ్జర్వ్ చేస్తే యూట్యూబ్లో వీక్లీ త్రీ డేస్ మనం ఏపీ ఎండోమెంట్కి సంబంధించిన ఎంసీక్యూస్ కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎంసీక్యూస్ని మాకు యాప్లో కూడా ఇవ్వండి సార్ మెటీరియల్తో పాటు అని అడుగుతున్నారు. కాబట్టి క్విక్ రివిజన్ అనేటటువంటి ఒక ఫోల్డర్ పెట్టి అందులో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా మీకు ఎండోమెంట్కి సంబంధించిన అప్డేట్స్ అనేవి వస్తాయి. అయితే మరి నెక్స్ట్ వీడియోస్లో మనం ఏపీ ఎండోమెంట్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, జీఎస్ అయితే ఎలా ప్రిపేర్ అవ్వాలి, Current affairs ఎలా ప్రిపేర్ అవ్వాలి, పేపర్ టూని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి బుక్స్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి, ఓకే ఎలా మనం దాన్ని అప్రోచ్ అవ్వాలి, స్కోరింగ్ అనేది మనం ఎలా పెంచుకోవాలి, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక ఈ కోర్స్ తీసుకోవాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీరు ప్రిపేర్ అవ్వకుండా వేరే మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. చాలామంది ఏంటంటే మనకి రెఫరెన్స్ ద్వారా కూడా చాలామంది చెప్తున్నారు చాలా బాగున్నాయి సార్ క్లాసెస్ అని. మా ఫ్రెండ్ చెప్పాడు సార్ నేను తీసుకున్నాను మీ దాంట్లోని. సో కాబట్టి ఎక్స్ప్లెనేషన్ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వకుండా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీకు ఆల్రెడీ తెలిసిన ఏపీ హిస్టరీ మనం గ్రూప్ టూ ప్రిలిమినరీకి మరి గ్రూప్ టూ మెయిన్స్లో మనం ఎంత ఇది చేసామో, అలాగే గ్రూప్ టూ ప్రిలిమినరీ తీసుకుంటే ఇండియన్ హిస్టరీలోంచి చాలా క్వశ్చన్స్ కవర్ చేసాం అనమాట మనం. అలాగే క్వశ్చన్స్ అనేది పర్ఫెక్ట్గా కవర్ చేస్తూ మీకు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఒకవేళ వచ్చింది అంటే రెగ్యులర్గా మీకు ఎండోమెంట్కి సంబంధించిన ఎంసీక్యూస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటామండి. సో డెఫినెట్గా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకైతే కంటెంట్ని కవర్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా సరే కోర్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. తీసుకోవాలనుకునే వాళ్ళకి, ఎండోమెంట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. ఒకవేళ మీరే తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.